మన టాలీవుడ్లో ఉన్న మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్స్లో ఒకరు Varun tej, Lavanya Tripati. శ్రీను వైట్ల గారి దర్శకత్వంలో వచ్చిన మిస్టర్ మూవీలో కలిసి నటించారు ఈ జంట. ఆ మూవీ షూటింగ్ టైంలోనే ప్రేమలో పడ్డారు. సాంగ్స్ కోసం ఇటలీ వెళ్ళినప్పుడు ప్రపోజ్ చేసుకున్నారు. కానీ దాదాపుగా 7 సంవత్సరాల పాటు లవ్ మ్యాటర్ ని బయటికి రాకుండా డైరెక్ట్ గా ఎంగేజ్మెంట్ తోనే సర్ప్రైజ్ ఇచ్చారు లావణ్య వరుణ్. 2023 నవంబర్ 1న వీళ్ళ వెడ్డింగ్ ఇటలీలోని టస్కనీలో అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లైన 1.5 ఇయర్స్ తర్వాత పేరెంట్స్ అవ్వబోతున్నట్లు ఒక క్యూట్ ఫోటోతో అనౌన్స్ చేశారు లావణ్య వరుణ్. ఈ గుడ్ న్యూస్ తో వారికి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. అయితే రీసెంట్ గా వరుణ్ 15th movie launch చేశారు. ఆ ఈవెంట్ లో లావణ్య కూడా సందడి చేసింది. ప్రెగ్నెన్సీ న్యూస్ బయటికి వచ్చిన తర్వాత వరుణ్ లావణ్యాలకి సంబంధించిన ఒక ఫోటో ఇప్పుడు నెట్టింట్లో వైరల్ గా మారింది. ఆ ఫోటోలో వరుణ్ 15 టీమ్ తో పాటు లావణ్య మరియు నిహారిక కూడా ఉన్నారు. వరుణ్ లావణ్యాలు కలిసి కనిపించిన రీసెంట్ ఫోటో అదే అవ్వటం విశేషం. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.